భూపాలపల్లి జిల్లా కేంద్రంలోని జిల్లా ఇల్లందు క్లబ్ హౌస్ లో బంజారాల ఆధ్వర్యంలో నిర్వహించిన ఆల్ ఇండియా బంజారా ఆత్మీయ సమ్మేళనంలో బంజారా రాష్ట్ర నాయకుడు మాజీ ఎమ్మెల్సీ రాములు నాయక్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ లంబాడా గిరిజనులు ఆర్థిక, సామాజిక, రాజకీయ అభివృద్ధి కోసం తీసుకోవాల్సిన చర్యలపైన చర్చించి నిర్ణయం తీసుకుంటామని అన్నారు. బంజారా జాతి వెనుకబాటుకు గల కారణాలపైన చర్చించి భవిష్యత్తు కార్యాచరణపైన తీర్మానం చేయనున్నట్లు తెలిపారు.
జిల్లా అధ్యక్షుడుండే జిల్లాలైన ఇప్పుడు అయిన తర్వాత జిల్లా జిల్లా శాఖలు ఇప్పుడు ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఉదయం ములుగు జిల్లా ఆ, సమావేశమైంది, ఇప్పుడు భూపాలపల్లి జిల్లా. అదేవిధంగా ఈ సంఘం ద్వారా గ్రామ గ్రామాల్లో తాండా కమిటీలు, మండల కమిటీలు, నియోజకవర్గ కమిటీ, జిల్లా కమిటీ, రాష్ట్ర కమిటీ ఏర్పాటు చేయడం జరుగుతుంది. దానిలో భాగంగా ఆత్మీయ హర్షించదగ్గ విషయం ఏదైతే గిరిజనులు లంబాడ బంజారాలకు.
అక్కడ ఎస్టీలో చేర్చాలని మొదటి డిమాండు. రెండవ డిమాండు, నిన్ననే మన ముఖ్యమంత్రి గారికి ధన్యవాదాలు తెలుపుతున్న, ఎనిమిదో షెడ్యూల్లో గోరుబోలి గోరుబోలి ఇక్కడికి ప్రపోజల్ పంపించడం జరిగింది. ఈ ప్రపోజల్ మొత్తం రాష్ట్రంలో ఎక్కడైతే వీళ్ళు మాట్లాడతారో.